నమ్మకంగా డ్రైవింగ్ చేస్తున్నాడని పదే పదే అతని కారే అద్దెకు తీసుకెళ్లాడు. మాట తీరు, మంచితనంతో కొద్ది రోజుల్లోనే మరింత విశ్వసించాడు. కానీ డబ్బు సంచులు చూడగానే అతని వక్రబుద్ధి బయటపడింది. ప్రతిరోజు లక్షలకు లక్షలు తన కళ్ళ ముందే చేతులు మారడంతో మెదడులో దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా ఆ డబ్బులు కొట్టేయాలని ప్లాన్ వేశాడు. మరికొంతమంది రౌడీ మూకను పోగేసి సినీ ఫక్కీలో దాడి చేసి దోచుకున్నాడు. కానీ దురదృష్టం వెంటాడి నిందితులు పారిపోతున్న కారు బోల్తా పడింది. డబ్బులు కొట్టేశామన్న ఆనందంలో చివరకు పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు.
హైదరాబాద్ శివారులో పట్టపగలు సినీ ఫక్కీలో జరిగిన దారి దోపిడీ సంచలనం సృష్టించింది. మేడ్చల్ జిల్లా కీసరకు చెందిన స్టీల్ వ్యాపారి రాజేష్ అగర్వాల్కు వికారాబాద్లో ఓ వ్యక్తి 40 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా ఆ సొమ్ము తీసుకురమ్మని అతని వద్ద పనిచేసే సాయిబాబును పంపారు. కారులో వికారాబాద్ వెళ్లి డబ్బులు తీసుకుని వస్తుండగా శంకరపల్లి మండలం హుస్సేన్పూర్ వద్దకు రాగానే వెనక నుంచి ఓ కారు వీరు ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టింది. అనంతరం కత్తులతో బెదిరించి దుండగులు 40 లక్షలతో పరారయ్యారు. అయితే దోపిడి దొంగలు వేగంగా నడుపుతున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కన బోల్తా పడింది. స్వల్పంగా గాయపడిన దుండగులు దాదాపు 30 లక్షల వరకు తీసుకుని తలో దిక్కు పారిపోయారు.
బిజినెస్ పర్పస్కి క్యాష్ కలెక్ట్ చేసి వాళ్ళ రిటర్న్ వస్తూ ఉంటే ఒక ఫర్మ్లో పనిచేసే ఎంప్లాయీ వాళ్ళతో ఉన్న ట్యాక్సీ డ్రైవర్ వాళ్ళు రిటర్న్ వస్తున్నారు. అప్పుడే ఇంకొక గ్రూప్ ఆఫ్ 4 పీపుల్ వచ్చి ఆ కార్కి డాష్ కొట్టి ఆగిపోయినాక వాళ్ళతో గొడవ పెట్టి కొట్టేసి ఏదో సబ్స్టెన్స్ ఒకటి వాళ్ళ ఐజ్లో వేసేసి ఉన్న క్యాష్ అబౌట్ 40 lakhs అది తీసుకొని పారిపోయారు. కొంచెం ముందు వెళ్ళినాక ఈ కార్ ఓవర్ టర్న్ అయిపోయింది. స్పీడ్లో వీళ్ళు కంట్రోల్ చేయపోక అది ఓవర్ టర్న్ అయిపోయింది. సో వాళ్ళు ఆ కార్ నుంచి బయటకు వచ్చారు. కొంచెం క్యాష్ అవన్నీ తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేసిన ఇంకొక car which was observing this first కార్కి అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఇన్పుట్స్ ఇచ్చేదాన్ని ఆ కార్లో కూర్చొని అందరూ అక్కడ నుంచి సీన్ నుంచి వెళ్ళిపోయారు.
సమాచారం అందుకుని రంగంలోకి దిగిన పోలీస్ బృందాలు 12 గంటల వ్యవధిలోనే దుండగులను చాకచక్యంగా పట్టుకున్నాయి. ఈ కేసులో కీలక నిందితుడు డబ్బులు తీసుకురావడానికి వెళ్లిన కారు డ్రైవర్ అని తెలిసి స్టీల్ వ్యాపారి, అతని సిబ్బంది అవాక్కయ్యారు. తమతో ఎంతో నమ్మకంగా ఉండే డ్రైవర్ మధు ఇలాంటి పని చేస్తాడని వారు ఊహించలేకపోయారు. డబ్బు కోసం ఇంత నమ్మక ద్రోహం చేస్తాడని గ్రహించలేకపోయారు.
ఈ person who used to go and collect cash, he used to go Regularly different places cash collect చేయడానికి వెళ్ళేవాడు. సో ఆయన వాడేసి ఒక ట్యాక్సీ ఉండేది. ఆ ట్యాక్సీ డ్రైవర్ పేరు మధు. సో ఆయన ఏం చేసేవాడు, ఆ Madhu used to observe this person going to different places to collect tax. So ఆయనకి ఐడియా వచ్చింది. సో ఆయన ఆయన ఫ్రెండ్స్కి, ఆయన ఫ్రెండ్స్ ద్వారా మిగతా ఇలాగా లైక్ మైండెడ్ ఫ్రెండ్స్కి చెప్పి, ఈరోజు ఒకటి ఇలాగా క్యాష్ కలెక్షన్కి ఒక వర్క్ ఉంది, వెళ్ళి ప్లాన్ చేసి ఈ బండి రాబ్ చేస్తే మంచి క్యాష్ దొరుకుతుందని ప్లాన్ చేసుకున్నారు. సో దీంట్లో మనం totally we have arrested 7 offenders. ఆ 7 అఫెండర్స్లో 4 of them have prior criminal history, cheating cases ఉన్నాయి కొందరి మీద, హెచ్బి కేసెస్ ఉన్నాయి, ఒకరి మీద డెకాయిటీ కేసు కూడా ఉంది. Finish off the entire operation within 12 hours లోపల almost finish off the entire operation. బండి టర్టిల్ అయినాక అక్కడ కూడా కొన్ని లోకల్స్ కూడా మాకు తెలుస్తుంది, కొంచెం అక్కడ ఉన్న క్యాష్ కూడా వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోయారు. సో దాని మీద కూడా మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ తీసుకుంటాం.
చూసారుగా, ఒక్కసారిగా డబ్బులు చూడగానే నమ్మకంగా పనిచేస్తున్న వారే ఎంత పనిచేశారో. ఎప్పటి నుంచో పనిచేస్తున్న వారైనా, ఎంతో నమ్మకంతో ఉన్నవారినైనా డబ్బు మార్చేస్తుంది. కాబట్టి పెద్ద మొత్తంలో డబ్బు లావాదేవీలు జరిగేప్పుడు ఎంతో జాగ్రత్త అవసరమని పోలీసులు హెచ్చరిస్తున్నారు.